అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, విజయవాడలో వరద బాధితులకి అందని సాయం. చంద్రబాబు ఒక్కడే కష్టపడుతున్నాడు, మిగిలిన ఎమ్మెల్యేలందరూ ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే దీంట్లో ప్రధాన అంశం తీసుకున్నట్లయితే, విజయవాడలో ఈ హఠాత్తుగా వచ్చిన వరదల వల్ల కొన్ని ప్రాంతాలు దాదాపు ఏడు ఎనిమిది అడుగుల మునకకు గురి కావటం జరిగింది. ఈ మునకకు గురైన ప్రాంతంలో దాదాపు రెండు మూడు రోజుల నుంచి వాళ్ళు నిద్రాహారాలు లేక, నీళ్లు లేక, తినడానికి తిండి లేక అల్లాడిపోతున్నారు. దానికి చంద్రబాబు నాయుడు గారు మూడు రోజుల నుంచి కూడా నిద్రాహారాలు మానుకొని కలెక్టరేట్లో బస ఏర్పాటు చేసుకొని దాదాపు కేవలం రెండు గంటలు విశ్రాంతి మాత్రమే తీసుకొని మొత్తం తిరుగుతూ కష్టపడుతూ అధికారులను అందరినీ కూడా సహాయ చర్యలో పాల్గొనాలని ఎమ్మెల్యేలకి, మంత్రులకి అందరికీ కూడా సూచనలు ఇస్తూ పరుగులెత్తిస్తున్నారు. కానీ శివారు ప్రాంతంలో ఉన్న వాళ్ళకి, చిట్ట చివర ఉన్న వాళ్ళకి, సందుల్లో గొంతుల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు ఇంతవరకు అందని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు విపరీతమైన ఆవేదనకు గురి అవుతున్నారు. వాళ్ళు దాదాపు ఇంతవరకు కూడా పొస్తుతో పొస్తులతో గడుపుతున్నారు. ఇకనైనా తొందరగా చొరవ తీసుకొని వాళ్ళకి కానీ ఆహార పానీయాలు అందకపోతే వాళ్ళ ప్రాణానికే ప్రమాదం ఉంది. దీన్ని వెంటనే గ్రహించుకొని చిట్ట చివరి వారికి, సందుల్లో గొంతుల్లో ఉండేవారికి కూడా వాళ్ళకి సహాయం అందేటట్టుగా చర్యలు తీసుకోవాలి. లేని ఎడల ఇంతవరకు చేసిన శ్రమకి ఫలితం ఉండదు. ఎందుకంటే ముఖ్యమంత్రికి, అధికారులకు అందరికీ కూడా అక్కడ పరిస్థితులు పూర్తిగా అర్థం కాకపోతున్నారు. లోకల్ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, లోకల్ నాయకులు ఏం చేస్తున్నారు, లోకల్ టీడీపీ క్యాడర్ ఏం చేస్తున్నారు, వాళ్ళలో ఇటువంటి సహాయంలో వాళ్ళే ముందుండాలి. ఎందుకంటే అక్కడ సందుల్లో గొంతుల్లో ఎక్కడ ఏ ఇళ్ళు ఉన్నాయి, ఎక్కడ ఎన్ని ఇళ్ళు ఉన్నాయి అనేది వీళ్ళందరికీ ముఖ్యమంత్రికి తెలియదు కదా, అధికారులకు కూడా తెలియకపోవచ్చు. కాబట్టి అక్కడ స్థానిక అధికారులు సచివాలయ సిబ్బందితో కలిసి స్థానిక కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, స్థానిక రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేలే దాంట్లో చొరవ తీసుకోవాలి. ఇప్పుడు కూడా వాళ్ళు ఎన్నో ఆర్తానాదాలు గురవుతున్నారు. తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, త్రాగటానికి మంచినీళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం వెంటనే దాని మీద దృష్టి కేంద్రీకరించి చిట్ట చివరి వారికి ఈ సహాయం అందేటట్లుగా చేయాలి. ఎందుకంటే అది చాలా పెద్ద సిటీ, ఎంతసేపటికి మెయిన్ రోడ్లలో మెయిన్ కాలనీలో కనపడే వాళ్ళకే సహాయ సహకారాలు అందుతున్నాయి. కానీ చిట్ట చివర సందుల్లో గొంతుల్లో ఉండేవారికి, అపార్ లోపల ఉండే అపార్ట్మెంట్లో జనాలకి ఈ సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందట్లేదు. ప్రభుత్వం ప్రధానంగా దాని మీద దృష్టి పెట్టి వెంటనే చిట్ట చివర వ్యక్తులకి, చిట్ట చివర కాలనీలకి ఈ సహాయ సహకారాలు అందేటట్లుగా మంత్రులు, రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి కూడా వెంటనే చొరవ తీసుకొని దీని మీద తగిన సూచనలు ఇచ్చి క్రింది స్థాయి సిబ్బందిని పురమా పురమాయించాలని మా మనవి. అదేవిధంగా వాళ్ళలో వాళ్ళలో ఉండే ఇబ్బందులను కూడా వెంటనే మీడియా కూడా వీలైనంత తొందరగా ప్రభుత్వం దృష్టికి తేవాలనేది నా మనవి. ఎందుకంటే ఇంత స్థాయిలో శ్రమ చేసి ఇంతమంది అక్కడ సహాయ సహకార కార్యక్రమాల్లో పాల్గొని ఇన్ని లక్షల ప్యాకెట్ల ఫుడ్ వస్తున్నా కూడా అది చిట్ట చివరి వ్యక్తులు కానీ చేరకపోతే దానివల్ల ఫలితం ఏమొస్తుంది? ఎంతసేపటికి అందిన కాడే సహాయ సహకారాలు అందుతున్నాయి కానీ చిట్ట చివర లోపల సందుల్లో గొంతుల్లో ఉండే వాళ్ళ గురించి ఎవరూ పట్టించుకోవట్లేదు. కాబట్టి వెంటనే దాని మీద చర్య తీసుకుని ఈ స్వచ్ఛంద సంస్థలు కానీ సేవకులు కానీ అందరూ కూడా వాళ్ళకి అందే విధంగా ఫుడ్డు, మంచినీళ్ళు వాళ్ళకి అందే విధంగా సహాయపడాలని మా మీడియా తరపున కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.